హాస్టల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలి. హాస్టల్ సందర్శన విజయవంతం చేయాలి.
తరగతి గదులు పెంచకుండా వైసీపీ ప్రభుత్వం బోధన బోధనకు కానీ వసతికి కానీ పెంచకుండా రంగులు అద్దడానికి మాత్రమే వైసీపీ ప్రభుత్వం ఆ ప్రచారాలకు మాత్రమే.
ప్రతి గిరిజన హాస్టల్స్ లో మెడికల్ క్యాంపు నిర్వహించాలి. కాస్మోటిక్ విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించే అందించేలాగా ఐటీడీఏ ప్రభుత్వం చొరవ తీసుకోవాలి. వర్ధిల్లాలి విద్యార్థుల ఐక్యత. నేటి నుంచి పది రోజులు జరుగుతున్న ఆ రాష్ట్ర వ్యాప్త హాస్టల్ సందర్శన విజయవంతం చేయండి. పేరు K Rajasekhar, All India Student Federation A I S F జిల్లా కన్వీనర్, అల్లూరి సీతారామరాజు జిల్లా. ఈ రోజు నుంచి అంటే జూలై ఇరవై నుంచి ముప్పై తారీఖు వరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విద్యా సంస్థలు సర్వే సర్వేలు చేస్తున్నారు, హాస్టల్ సర్వేలు. దాంట్లో భాగంగానే ఈరోజు మన అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా ఈ పది రోజులు విజయవంతంగా హాస్టల్ సర్వేలు చేస్తామని తెలియజేస్తున్నాం. అందులో ఈరోజు చాలా మంది గిరిజన విద్యార్థులకు చూస్తున్నాం, వర్షాకాలం కారణంగా అనారోగ్యాల బారిన పడి చాలా మంది హాస్పిటల్ చేరుతున్నారు. వాళ్ళకి సరైన వెంటనే మెడికల్ క్యాంపులు నిర్వహించాలని కోరుతున్నాం. అలాగే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా మెను ఇంప్లిమెంట్ సరిగ్గా జరగట్లేదు. దీని మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టాలి. మెస్ కాస్మెటిక్ ఛార్జీలు ఇప్పటి వరకు పెంచిన దాఖలాలు లేవు, వెంటనే పెంచాలి. అలాగే చాలా వరకు ఆశ్రమ పాఠశాలల్లో స్కూల్ బిల్డింగ్స్, హాస్టల్ బిల్డింగ్స్ కూడా సరిపోవట్లేదు. పక్క భవనాలు వెంటనే నిర్మించాలని ఈరోజు ఏఐఎస్ఎఫ్ గా డిమాండ్ చేస్తున్నాం. ఇంకా చాలా అంశాలపైన ప్రతి స్కూల్స్, ప్రతి కాలేజీ హాస్టల్స్కి వెళ్తాము, సందర్శిస్తున్నాము. ఈ సందర్శించిన అన్ని విషయాలు ఐటీడీఏ అధికారులకి ప్రభుత్వాల ప్రభుత్వాల దృష్టికి తీసుకొచ్చి సమస్య పరిష్కారం చేసే దిశగా ఈరోజు ఏఐఎస్ఎఫ్ ముందుకెళ్తుందని తెలియజేసుకు ముగించుకుంటున్నాం. Thank you.
అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ హాస్టల్లో ఉన్నటువంటి సమస్యల్ని వెలికితీసి ఒకవైపు పాలకుల దృష్టికి, మరోవైపు జిల్లా స్థాయి అధికారుల దృష్టికి తీసుకెళ్లాలనే ఒక ఉద్యమ సంకల్పంతో సమస్యల పరిష్కార దిశగా ఈ రోజు ఇరవై తారీఖు నుంచి ప్రారంభం చేసుకొని సుదీర్ఘంగా పది రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ ఎస్టీ, ఎస్సీ, బీసీ హాస్టల్స్ అన్నింటిలో కూడా హాస్టల్లో సమస్యల్ని పరిష్కరించే దిశగా వెలికి తీసే పరిస్థితిలో ఈ రోజు నుంచి సందర్శన ప్రారంభ కార్యక్రమం అయింది. ఆ సందర్భంగా పాడేరులో సిఐ స్కూల్లో ఉన్నటువంటి హాస్టల్ నుంచి అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఈ ఏఐఎస్ఎఫ్ కార్యక్రమం ప్రారంభమైంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే సమస్యలకి నిలయాలుగా ఈరోజు ప్రభుత్వ హాస్టల్స్ ఉన్నాయి. తొమ్మిది నెలల నుంచి వైసీపీ ప్రభుత్వం, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం తొమ్మిది నెలల నుంచి మెస్ బిల్లులకి ఛార్జీలకి బిల్లులు పెట్టలేదు, మెస్ ఛార్జీలకి. అలానే కాస్మోటిక్స్ మొత్తం కూడా పూర్తిగా ఎగనామం పెట్టినటువంటి పరిస్థితి ఉంది ఈరోజు. అదేవిధంగా ప్రధానంగా మన గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి హాస్టల్స్ పరిస్థితికి వస్తే ఒకవైపు ప్రైవేట్ స్కూల్స్ కి తగ్గించుకొని ప్రభుత్వ హాస్టల్స్ లో, ప్రభుత్వ స్కూల్స్ లో జాయిన్ అవడానికి విద్యార్థులు ఇంట్రెస్ట్ చూపుతున్న తరుణంలో ఇక్కడ తరగతుల గదులు కానీ, బోధన తరగతులు కానీ, తర్వాత హాస్టల్ సౌకర్యాలకు సంబంధించిన గదులు కానీ లేకపోవడంతో విద్యార్థులంతా కూడా ఈరోజు డ్రాప్ అవుట్ అయ్యే పరిస్థితి కనబడతా ఉంది. ఈరోజు తరగతి గదులు పెంచకుండా వైసీపీ ప్రభుత్వం బోధన బోధనకు కానీ వసతికి కానీ పెంచకుండా రంగులు అద్దడానికి మాత్రమే వైసీపీ ప్రభుత్వం ఆ ప్రచారాలకు మాత్రమే ఉపయోగించుకున్న పరిస్థితి జరిగింది. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అయినా సరే హాస్టల్లో సమస్యల పరిష్కార దిశగా ఆలోచన చేయాలని చెప్పి ఈరోజు టీడీపీ ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ ఏజెన్సీ ప్రాంతంలో, గిరిజన ప్రాంతంలో హెల్త్ ఇష్యూస్ మీద ప్రధానమైనటువంటి దృష్టి ఐటీడీఏ అధికారులు సాధించాల్సినటువంటి సాధించాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకి ఎక్కువగా రక్తహీనత వస్తా ఉంది. సికిల్ సెలేమియా ఎక్కువగా వచ్చి పిల్లలు అనారోగ్యం బారిన పడి చనిపోయినటువంటి పరిస్థితులు వస్తా ఉంది. రెండు వేల రెండు వందల క్యాలరీల పోషక పదార్థాలు సగటు మనిషికి అందితే తప్ప ఆ మనిషి ఆరోగ్యంగా జీవించే పరిస్థితి ఉండదని చెప్పి వైద్య నిధులు నిపుణులు చెప్తే ఈరోజు ప్రభుత్వ హాస్టల్స్ లో దాదాపు వెయ్యి క్యాలరీల పోషక పదార్థాలు కూడా అందించలేనటువంటి పరిస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. కాబట్టి విద్యార్థి మరణాలు ఆగే దిశగా మెడికల్ క్యాంపుల్ని, హెల్త్ అసిస్టెంట్ ని నియమించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలానే ఈ రోజు నుంచి ప్రారంభమైనటువంటి కార్యక్రమం విజయవంతం కావాలని, హాస్టల్లో ఉన్నటువంటి సమస్యల్ని అధికారుల దృష్టికి తీసుకెళ్లేటటువంటి ఆర్గనైజేషన్ ఏఐఎస్ఎఫ్ కాబట్టి వాళ్ళకు కూడా ఒకవైపు అధికారులు, మరోవైపు హాస్టల్ వార్డెన్స్, ఏటీడబ్ల్యూలు కూడా, డీడీ గారు కూడా, ప్రధానంగా పిఓ గారు కూడా ఈ సమస్యల్ని వీళ్ళు మీ దృష్టికి తీసుకొచ్చే కార్యక్రమమే కాబట్టి వీళ్ళకి సహకరించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. మళ్ళీ ఎక్కడ వివాదాలు కానీ అడ్డంకులు కానీ లేకుండా ఈ పది రోజుల పాటు హాస్టల్లో ఉన్న ఆ సమస్యల్ని మీ దృష్టికి తీసుకొచ్చే కార్యక్రమం కాబట్టి ఎక్కడ ఇబ్బందులు లేకుండా చూడాలని చెప్పి మేము అధికారులను కోరుతా ఉన్నాం.